మెగా జాబ్మేళా విజయవంతం. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు నిర్వహించిన మెగా జాబ్మేళా విజయవంతమైందని ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్ పేర్కొన్నారు. వరంగల్లోని అబ్నూస్ ఫంక్షన్ హాల్లో ఎన్ఆర్ పుల్లూరి చందర్ ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహాసభ వరంగల్, హన్మకొండ జిల్లాలకు సంయుక్తంగా జాబ్మేళా నిర్వహించారు. జాబ్మేళా కోసం 840 మంది తమ పేర్లను నమోదు చేసుకోగా 600 మంది ముఖాముఖికి హాజరయ్యారని పేర్కొన్నారు. మొత్తం 44 కంపెనీలు పాల్గొని 87 మందిని ఎంపిక చేసి ఉద్యోగ నియామక పత్రాలు అందించారు. మరో 112 మందికి రెండో జాబితాలో ఎంపిక చేశారు. వారికి హైదరాబాద్లో ఇంటర్వ్యూలు నిర్వహించనున్నారు. వర్షంలోనూ తరలివచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. ప్రముఖ న్యాయవాదులు ఉపేందర్, శ్రీధర్రావు, ఆర్యవైశ్య మహాసభ వరంగల్ కార్యదర్శి నాగేంద్రబాబు, కోశాధికారి శ్రీనివాస్, మహిళా అధ్యక్షురాలు కళావతి, శ్రీలత, హన్మకొండ జిల్లా కార్యదర్శి మోహన్ రావు, మహిళా అధ్యక్షురాలు జ్యోతి పాల్గొన్నారు.
ఆర్యవైశ్య మహాసభ వరంగల్ మరియు హనుమకొండ జిల్లాల సంయుక్తంగా ఈరోజు వరంగల్ అబ్లూస్ ఫంక్షన్ హాల్లో జాబ్ మేళా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ జాబ్ మేళా గత వారం రోజుల కాడి నుంచి సోషల్ మీడియాలో QR code ఇచ్చి నిరుద్యోగ యువతి యువకుల సమస్య పరిష్కారం కావాలంటే ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పంటే ఈ క్యాంపెయిన్ చేయాలని చెప్పిన ఏకైక లక్ష్యంతో ఆర్యవైశ్య మహాసభ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మీకు తెలుసు, వరంగల్ జిల్లాలో, హనుమకొండ జిల్లాలో కానీ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఏకైక సంఘం ఏదైనా ఉందంటే ఆర్యవైశ్య మహాసభ. ఈరోజు కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈరోజు నిరుద్యోగ జాబ్ మేళా ఏర్పాటు చేయడం అని చెప్పంటే దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు QR కోడ్లో ఎంటర్ చేసుకున్న వాళ్ళు 700 మంది సుమారు ఎంటర్ చేసుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన దాంట్లో బాగా వర్షాలు వచ్చి ఇబ్బంది పడి ప్లేస్ కూడా పార్కింగ్ ప్రాబ్లం తోటి చేంజ్ కావడం కూడా కొంచెం ప్రాబ్లం అయ్యి, అయినా ఇప్పటి వరకు 500 నుంచి 600 మంది ఈరోజు ఇప్పటికి ఇంటర్వ్యూ రావడం అనేది జరిగింది. ఇంకా సాయంకాలం 5 గంటల దాకా కొనసాగుతూ ఉంది. సుమారు 1000 మంది తగ్గకుంటే వచ్చే అవకాశం ఉంది. సుమారు 43 కంపెనీస్, IT companies కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, అదేవిధంగా డ్రైవింగ్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, అనేక రంగాల్లో పనిచేసే హెచ్ఆర్లు కూడా ఇక్కడికి 43 మంది హెచ్ఆర్స్ రావడం అనేది జరిగింది. ఈ ప్లేస్మెంట్ హైదరాబాదు, ఇతర రాష్ట్రాల్లో, దాంతోపాటు వరంగల్, హనుమకొండ ప్రాంతాల్లో కూడా ఇవి ఉన్నాయని చెప్పని కూడా వాళ్ళు ఇక్కడే వాళ్ళను ఇంటర్వ్యూ చేసి వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇచ్చే అవకాశాలు కూడా మెరుగ్గా కనబడతా ఉన్నాయి. దాంతోపాటు కొన్ని సంస్థలు కూడా వచ్చాయి. ఆ సంస్థలు ప్రధానంగా కొన్ని జాబ్ స్కిల్ డెవలప్మెంట్ కింద వాళ్ళ ట్రైనింగ్ ఇచ్చి కూడా జాబ్స్ ఇచ్చే సంస్థలు కూడా ఇక్కడ రావడం అనేది జరిగింది. అనేక రకాలుగా ఈరోజు ఇక్కడికి జాబ్ మేళా రావడం అని చెప్పంటే గర్వించదగ్గ విషయం. ఈరోజు ఈ జాబ్ మేళాకు సహకరించిన రెండు జిల్లా కమిటీలకు, దాంతోపాటు వరంగల్ ఉండబడే ఇన్ఛార్జ్ పోలీస్ డిపార్ట్మెంట్కు, అదేవిధంగా ఏఎస్పీ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన నిరుద్యోగులకు కూడా అందరికీ ప్రత్యేకంగా ఆర్యవైశ్య మహాసభ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తాము.